అందరికీ నమస్కారం అండి. ఈ ఇండివిజువల్ హౌస్ తూర్పు ఉత్తరం రెండు రోడ్స్ కార్నరు. ఈ కాంబినేషన్ అయితే ఎప్పుడు దొరకదండి. ఇది కూడా బస్సు రూట్ నుంచి డైరెక్ట్ రోడ్లో అయితే ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. ఇదంతా ఎంట్రన్స్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్. అలాగే ఉత్తరం వైపు కూడా గేట్ ఉంది. నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూస్తూ ఉంటారు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆన్లో పెట్టుకుంటే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మేము పోస్ట్ చేసిన వీడియో మీకు కనిపిస్తుంది అనమాట. ఇదంతా ఎల్ షేప్ హాల్ అయితే ఇచ్చారండి. ఇది వర్క్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు, మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు. వుడెన్ కబోర్డ్స్తో సహా ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. ఇదంతా మీరు చూస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసేస్తారు. వుడెన్ వర్క్స్ ఇంకా చేస్తున్నారన్నమాట. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఈ ఇండివిజువల్ హౌసు మొత్తం వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక యాభై ఐదు లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. మీకు నచ్చినట్లయితే బ్యాంకు లోన్ కూడా మేమే చేసి పెడతామండి. ఎస్బీఐలో బ్యాంకు లోన్ కూడా మేమే చూసి పెడతాం. ఈ ఇండివిజువల్ హౌస్ మంచి కాంబినేషను, తూర్పు ఉత్తరము, రెండు వైపులా ముప్పై మూడు అడుగు రోడ్డు. లొకేషన్ వచ్చి Vijayawada సింగ్నగర్ నుంచి వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుందండి. ఇళ్ళకి కొంచెం దూరంగానే ఉంటుంది, న్యూ డెవలప్డ్ ఏరియా. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. తూర్పు ఉత్తరం కాంబినేషన్ మిస్ చేసుకోవద్దు.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.